నమస్కారం అండి. నా పేరు ఎస్ సత్యనారాయణ గౌడ్. నేను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఏపీఎస్పి అని పేరు ఉండేది, ఆంధ్రప్రదేశ్ స్పెషల్ పోలీస్ అని. అందులో ఈ బటాలియన్ వచ్చి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఫామ్ చేయడం జరిగింది. అప్పుడు ఫామ్ చేసినప్పుడు మామ్నూర్, వరంగల్ డిస్టిక్ మామ్నూర్లో ఉండేది. దాని తర్వాత nineteen eighty one eighty two నుంచి డిచ్పల్లి షిఫ్ట్ చేయడం జరిగింది. అందులో నేను సెవెంటీ సెవెన్లో కానిస్టేబుల్గా చేరి నా లాస్ట్లో రెండు వేల పద్నాలుగులో ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్గా రిటైర్డ్ అయ్యాను. ఇప్పుడు ఇక్కడ నేను ఉన్న వారందరూ కూడా అదే పరిస్థితుల్లో డెబ్బై ఐదు, డెబ్బై ఆరు, డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిది ఆ సంవత్సరాల్లో ఉద్యోగంలో చేరి ప్రతి వాళ్ళు కూడా దాదాపు ముప్పై ఎనిమిది సంవత్సరాలు సర్వీస్ చేసి ఆ గవర్నమెంట్ పనే కాకుండా సేవా కార్యక్రమాలు కూడా చాలా చేసి రిటైర్డ్ అవ్వడం జరిగింది. జరిగిన తర్వాత మాకు ఒక ఆలోచన ఏమంటే, ఈ రిటైర్మెంట్ అయిన వాళ్ళందరం కూడా సంవత్సరం ఒకసారి గెట్ టుగెదర్ అని ప్రోగ్రాం చేసుకుంటే ఎప్పుడో విడిపోయినటువంటి ఫ్రెండ్స్తో అందరితో మళ్ళీ కలిసే అవకాశం ఉంటుంది అని చెప్పి మాకు మల్లారెడ్డి గారని ఇప్పుడు ఇక్కడ ఉన్నారు. వీరే వీరి ఆధ్వర్యంలో మేమందరము చేదోడు వాదోడుగా ఉంటూ ఈ కార్యక్రమం ఇది మూడోది మూడవ గెట్ టుగెదర్ ప్రోగ్రాం. గత రెండు సంవత్సరాలు చేసాము, అదేవిధంగా ఇది మూడో సంవత్సరం చేసాము. దాదాపు నూట యాభై మంది వరకు పాల్గొనడం జరిగింది. జయప్రదంగా చేసుకున్నాము. ఇక ముందు కూడా, ఎందుకంటే ఈరోజు ఉన్న పరిస్థితి రేపు ఉండట్లేదు, ఎవరు ఎప్పుడు ఎక్కడ ఉంటామో తెలియదు. కాబట్టి ఉన్నప్పుడే మన యొక్క విధి నిర్వహణలో పాలు పంచుకున్నట్టు వారు అందరి యోగక్షేమాలు తెలుసుకోవడం కోసం ఈ గ్రూప్ ఏర్పాటు చేసుకొని ఈ గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ చేసుకుంటున్నాము. భవిష్యత్తులో కూడా ఇంకా చేసుకోవడానికి అవకాశం ఉంది, చేసుకుంటాం.
మేము నా పేరు మల్లారెడ్డి, నేను retired R I R I seventh battalion మాది, సెవెంత్ బెటాలియన్. అయితే ఇప్పుడు రాష్ట్రం అలాగే అయిపోయింది కాబట్టి అయినా కానీ మేము ఉమ్మడి రాష్ట్రం నుంచి అందరం జమ అయి ఇక్కడ గెట్ టుగెదర్ పెట్టుకోవడం జరిగింది. అయితే మూడు సంవత్సరాలు ఇది మూడవ వార్షికోత్సవం ఇది. ఎందుకంటే ఇది ప్రత్యేక ఇప్పుడు తెలంగాణ రిటైర్డ్ అసోసియేషన్ అధ్యక్షుడు మేము మన ఆత్మీయ సమ్మేళనం ఒకటి పెట్టుకున్నాం. ఇప్పుడు నడుస్తుంది అందరూ అందరూ ఉమ్మడి రాష్ట్రం శ్రీకాకుళం కానీ ఖమ్మం, కరీంనగర్, కడప అన్ని డిస్టిక్లు వచ్చారు. మొత్తం అంతా సంవత్సరం ఒకసారి కలుసుకోవాలి. ఎందుకంటే ఇక పెద్ద మనుషులు అయిపోయినా కదా, ఏజ్ అయిపోతుంది కదా, ఒక సంవత్సరానికి ఒక రోజు కలుసుకుందామని చెప్పని అందరం ఈ విశ్రాంతి ఆత్మీయ సమ్మేళనం ఒకటి పెట్టుకున్నాం. అందరం కావాల్సి అందరం కలుసుకున్నాం. ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ చేసామని చెప్పని ఆశిస్తున్నాం.
మేము టోటల్లీ నక్సలైట్ డ్యూటీలు చేసినాము వరంగల్ జిల్లాలో. కంప్లీటు వరంగల్, పోడిపల్లి, హైదరాబాదు, బయ్యారము, బయ్యక్కపేట, కొండారము, ఆసాము, ఆసాంలో కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ డిప్యుటేషన్ చేసినాము. ఇక టోటల్లీ మేము ఫ్యామిలీ పిల్లల్ని వదిలేసి మా సర్వీస్ అంతా బయటనే డ్యూటీ చేసినాం. మేము ఎప్పుడు ఫ్యామిలీ పిల్లలతో ఉండలేదు. ఆఫ్టర్ రిటైర్మెంటు ఇప్పుడు ఫ్యామిలీ పిల్లలతో ఉంటున్నాము. ఈ ప్రోగ్రాము ఏర్పరచుకొని ప్రతి సంవత్సరము అందరము కలుస్తామనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినాము. మొదటి సంవత్సరము రెండు వందల ముప్పై మంది అటెండ్ అయ్యారు. తర్వాత సంవత్సరము రెండు వందల పది మంది అటెండ్ అయ్యారు. ఈ సంవత్సరము నూట యాభై మంది. అంటే ఆంధ్ర నుంచి చాలామంది రాలేదు, కేరళ నుంచి కూడా వచ్చిండ్రు కొందరు. మా బెటాలియన్ వాళ్ళు అక్కడ ఇక్కడ ప్రతి చోటు ఉన్నారు. మేమందరము ఒక చోటు గుమ్ము కూడతాము, కలిసి సంతోషం పంచుకుంటాము అని చెప్పి.